నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
కోతి బట్టి తెచ్చి కొత్త పుట్టముగట్టి కొండముచ్చులెల్ల గొలిసినట్లు నీతిహీనుని వద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమ. అంటే చెడ్డోళ్ళ దగ్గర చెడ్డోళ్ళు చేరతారని ఈ పద్యం ఎంత చక్కగా చెప్పినాడు చూడు. కోతిని పట్టుకొచ్చి కొత్త కొత్త వస్త్రాలు కట్టి దాన్ని రాజుగా చేసి కోతులన్నీ కొలిసినట్టుగా నీతిహీనుని వద్ద నిర్భాగ్యులుందురు. నీతిహీనులు అంటే దాదాపు ఇప్పుడు రాజకీయ నాయకులందరూ అంతే. అక్రమంగా ఎవరైనా సంపాదించిన డబ్బులన్నీ దాచుకొని ఎవడు కోట్లు పెట్టుకుంటాడో వాడే రాజకీయ నాయకుడు. ఏ పేదవాడు రాజకీయ నాయకుడు కాలేడు. ఆ విధంగా సంపాదించిన అక్రమ డబ్బులు సంపాదించిన వాళ్ళు వాని దగ్గర చేరతారు, వాడిని రాజుగా, మినిస్టర్గా, ముఖ్యమంత్రిగా చేయాలని చూస్తారు. కాబట్టి నీతి లేనివాడి దగ్గర ఆ నీతి లేని నిర్భాగ్యులంతా ఉంటారు అని. కోతి బట్టి తెచ్చి కొత్త పుట్టము గట్టి కొండ ముచ్చులెల్ల గొలిసినట్లు నీతిహీనుని వద్ద నిర్భాగ్యులుందురు. నీతి నియమం లేని చుట్టూ ఉండే వాళ్ళంతా కూడా అలాంటి వాళ్ళే ఉంటారు అని దీని అర్థం అది. కాబట్టి మనం మంచివాడి దగ్గర చేరాలి, మంచి నియమం నీతి ఉన్న వాళ్ళ దగ్గర చేరాలి. అలాంటి వాళ్ళ దగ్గర మంచోళ్ళు చేరతారు కానీ చెడ్డోళ్ళు చేరరు. అది ఆ చెడ్డ గుణాలు ఉండేవాడిని చుట్టే చెడ్డోళ్ళు అంతా మోగుతూ ఉంటారు. అది అబ్బాయి.